హలో అండి, welcome back to my channel. వినాయక చవితి పూజ బాగా చేసుకున్నారా? నేను కూడా చాలా బాగా చేసుకున్నానండి. నేను ఏ విధంగా చేసుకున్నాను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అయితే పిండి వంట వచ్చేసరికి చాలా సింపుల్గానే వండుకున్నానండి. మరీ ఎక్కువగా వండలేదన్నమాట. ఎందుకంటే ఎక్కువగా వండడం మళ్ళీ అవి వేస్ట్ అవ్వడం లాంటివి జరుగుతున్నాయి అని చెప్పి ఇంకా ఈసారి అయితే బాగా సింపుల్గా చేశాను. కేవలం దేవుడి దగ్గరికి మట్టికే వండానమాట. ఇదిగోండి కుడుములు, పరమన్నం, తాలికలు, ముద్దపప్పు, పులిహోర. నేనైతే లెమన్ పులిహోర చేసేసానండి, చింతపండు పులిహోర చేయలేదన్నమాట. నాకు చింతపండు పులిహోర అంతగా రాదనమాట, అందుకుని ఇంకా లెమన్ పులిహోరే చేశాను. ఇంక ఇవన్నీ వండుకుని తీసుకుని వెళ్ళి దేవుడి గదిలో అయితే పెట్టేస్తున్నాను అనమాట. అంటే దేవుడి గది చిన్నగా ఉండడం వల్ల మా చిన్న గదిలోనే మేము పూజలు వ్రతాలన్నీ కూడా ఈ గదిలోనే చేసుకుంటాము. దేవుడి గది బాగా చిన్నదనమాట, దేవుడి గూటు. అందుకు పూజలన్నీ కూడా ఈ గదిలోనే చేసుకుంటాము. ఇంకా ఇక్కడైతే పీఠాన్ని ఏర్పరచుదామని చెప్పి ముగ్గు పెడుతున్నాను అనమాట. పాలవెల్లి అన్నీ కూడా మేము రాత్రే కట్టేసుకుంటామండి. మా సైడ్ అంతా కూడా రాత్రే కట్టేస్తారు. ఓన్లీ మార్నింగ్ లేచాక స్నానం చేసి దేవుడికి సంబంధించి పిండి వంటలు ఒకటే వండుతామన్నమాట. పాలవెల్లి అంతా కూడా ముందు రోజే కట్టేసి ఉంచుతారనమాట. మా సైడ్ అందరూ కూడా అలాగే చేస్తారు. ఇంకా మాకైతే కలసం ఆనుమై ఉందండి, అందుకని కలసానికి ఏర్పాటు చేస్తున్నాను అనమాట. కొంతమంది కలసం పెడతారు, కొంతమంది కలసం పెట్టరు. మాకైతే కలసం ఆనుమై ఉంది. సో కలసాన్ని అయితే ఏర్పాటు చేసుకోవాలి కంపల్సరీ అనమాట. ఇంకో కలసానికి కింద బియ్యం వేసి ఇంకా కలసాన్ని అయితే ఏర్పరుస్తున్నాను. కలసం అయితే మనకి అష్టలక్ష్ముల చెంబు అయితే కనుక వరలక్ష్మి పూజకు పెట్టాలండి. వినాయక చవితికి మట్టుకి ఇలా ప్లేను చెంబే పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఇంకోండి కొబ్బరికాయ అనమాట. ఈ కొబ్బరికాయను కూడా బొట్టు వచ్చేసరికి మనం వరలక్ష్మి పూజకి అయితే రౌండ్ బొట్టు పెడతాము. అమ్మవారికి సంబంధించి పూజలు పెట్టే కలసం అయితే రౌండ్ బొట్టు పెట్టాలి. ఇలా దేవుళ్ళకి సంబంధించి పెట్టే కలసం అయితే నామం కానీ లేదా ఇలా అడ్డబొట్టు కానీ పెట్టుకోవాలి. నామం కూడా పెట్టవచ్చు, కానీ నేను ఎందుకో ఇలా పెడితే బాగుంటుంది కదా అని చెప్పి వినాయకుల వారు ఇలా పెట్టుకుంటారు కదా అడ్డనామము అని చెప్పి నాకు అనిపించి నేను పెట్టాను. చూడడానికి కూడా బాగా అనిపించింది. ఇంకా ఫస్ట్ అయితే కలసాన్ని పెట్టుకున్నాను. పెట్టుకుని ఇంక వీటికే పువ్వులు పెట్టుకుంటున్నాను. దేవుడి పీట మీద అండి మనం ఎన్ని ఫొటోస్ అన్నా పెట్టుకోవచ్చు, కానీ నేనైతే ఓన్లీ వినాయకుడికి సంబంధించి ఫొటోస్ పెడుతున్నాను, ఇంకేమీ కూడా పెట్టట్లేదు. ఈ వరకైతే శివపార్వతులు ఫోటో ఇవన్నీ పెట్టేదాన్ని. ఇంకా అవి తీయడం కదపడం లాంటివి జరుగుతున్నాయి, అత్తమాను తీసి పెట్టడం అవుతుంది అని చెప్పి ఇంక నేనైతే కేవలం గణనాథుడి ఫోటో ఒక్కటే పెట్టుకున్నానండి పీట మీద. ఇంక వేరే ఫొటోస్ ఏమీ పెట్టలేదు. దానికి తగ్గట్టు పూజ చేసినప్పుడు బాగా ఇరుకైపోతుంది అనమాట. చాలా ఇరుగ్గా అనిపిస్తుంది అన్ని ఫొటోస్ పెట్టేస్తుంటే. అరటిపళ్ళు పువ్వులు ఏం పెట్టడం కుదరట్లేదు, అందుకనే కేవలం ఆ గణనాథుడి ఫోటో ఒక్కటే పెట్టుకున్నాను. ఇంకా కలసం పెట్టుకున్నాను అనమాట. కలసం పెట్టుకుని ఇంకా ఒక పువ్వులతో అయితే అలంకరిస్తున్నాను. వెనకాల క్లాత్ గమనించారా? ఆల్రెడీ నేను ఈ క్లాత్ బ్యాక్గ్రౌండ్ క్లాత్ వినాయక చవితికి అని చెప్పి ఒక వీడియో అప్లోడ్ చేశాను. చూసారండి, వెనకాల కట్టాను, బాగుంది, not bad, చాలా బాగుంది అనమాట. నిజంగా వెనకాల క్లాత్ కట్టడం వల్ల కొంచెం లుక్ మారింది. అదే కనుక ప్లేన్ గోడ అయితే కనుక ఇంత లుక్ ఉండేది కాదు. ముందే ఏంటని పిచ్చి పిచ్చిగా ఏదో వేసేసాను అనుకున్నాను, కానీ పర్లేదు, not bad, బాగుంది. పూజలకు పెట్టుకోవచ్చు అనిపించింది అనమాట. జాగ్రత్తగా పక్కన పెట్టుకుని ఇంకా నెమ్మది నెమ్మదిగా ఒకటి తర్వాత ఒకటి అన్నీ సర్దుకొస్తున్నాను. నేను ముందు రోజే శుభ్రంగా అన్నీ కూడా గదిలో పెట్టేస్తానమాట. గుర్తున్న మట్టికి అన్నీ తెచ్చేసి పక్కన పెట్టేస్తూ ఉంటాను ఒక చోటకి. ఇంకొకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అరేంజ్ చేసుకోవడమే. దీపారాధన వచ్చేసరికి ఆవునైతే దీపారాధన చేస్తామన్నమాట. ఇంకా దీపారాధన కుందులను కూడా నేను పీట మీద పెట్టేసుకుంటున్నాను. ఆవు నెయ్యి వేసేసుకుని ఒత్తులు వేసేసుకుని ఇంకా దీపారాధన పెట్టేసుకుంటున్నాను. ఇంకోండి మా వినాయకుడు అయితే ఈయనమాట. ఫస్ట్ టైము నేను కొన్న వినాయకుడిని పెడుతున్నాను తెలుసా. 10 సంవత్సరాలు అయ్యా మా పెళ్ళైన కాడ నుంచి 10 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు కూడా నేను ఎప్పుడూ కూడా కొన్న విగ్రహం పెట్టలేదండి. ఎప్పుడూ కూడా మా తమ్ముడే చేసేస్తాడు నాకు. ఈసారి మా తమ్ముడికి వర్క్ ఉండటం వల్ల కుదరక ఇంకా బయట కొని తెచ్చేసారనమాట. ఇంకా అదే పెట్టుకుంటున్నాను. నాన్నైతే కొని తెచ్చేసారు, ఇంకా అదే పెడుతున్నాను అనమాట. ఫస్ట్ టైము అయితే మా తమ్ముడు ఎప్పుడు కూడా చాలా పెద్ద విగ్రహం చేసి ఇచ్చేవాడు, దాన్నే పెట్టి పూజించుకునేదాన్ని. ఇంకా ఈసారి అయితే కొన్న విగ్రహం అనమాట. ఇంకా దేవుడి దగ్గర పూజా సామాన్లు అన్నీ సర్దేసుకున్నాక ఓ పక్కన క్లాత్ వేసుకుని ఇంకా మన వర్క్కి సంబంధించి పెట్టాలి పూజలు అని చెప్పాను కదా, అవి అయితే అరేంజ్ చేసుకుంటున్నాను. ఇదిగోండి డబ్బులకు సంబంధించి గల్లా పెట్టి, మా ఆయన గారి వర్క్కి సంబంధించి పైపులకు సంబంధించి పైపులది, నెక్స్ట్ టెస్టరు, ఇంకా స్క్రూ డ్రైవరు, కటింగ్ ప్లేయరు ఇవన్నీ పెడుతున్నాను. నేను ఎలక్ట్రీషియన్ వర్క్ అండ్ ప్లంబింగ్ చేస్తారు కదా, సో ఆ వర్క్కి సంబంధించి పనిముట్లను అయితే పెట్టాను. తర్వాత తనుష్ పుస్తకము, ఇదేమో నా వర్క్ ఫైల్ అనమాట. నా వర్క్కి సంబంధించి డాక్యుమెంట్స్ ఇందులో ఉంచుతాను. ఇంకా వీటిని అయితే ఇందులో ఇక్కడ పెట్టాను అనమాట. ఇంకా నేను వాడే పెన్, అలాగే తనుష్ వాడే బాక్సు, ఇవి రెండు కూడా పూజలో పెట్టానండి. కంపల్సరీ వినాయకుడి పూజలో మన యొక్క వస్తువులు అంటే మనం ఏ యొక్క వస్తువులు అయితే మనకి మన యొక్క నిత్య అవసరాలకు వాడతామో వాటిని కంపల్సరీ పూజలో పెట్టాలన్నమాట. పనిముట్టులు అంటాం కదా, ఆ పనిముట్టులను ఖచ్చితంగా పూజలో పెట్టుకోవాలి. ఇంకా మజ్జిగ కవ్వం కూడా ఖచ్చితంగా పెట్టాలి. మజ్జిగ కవ్వం ఒకటి పెట్టేసుకున్నాం. ఇంకా ఇంకోండి మాకైతే వరి దుబ్బు పెడతారనమాట. అంటే మగవాళ్ళు ఏం చేస్తారంటే కాలువకి స్నానానికి వెళ్ళి అక్కడ నుంచి వరిదుబ్బు తీసుకొస్తారనమాట. ఆ వరిదుబ్బుని పూజలో పెట్టాలి. ఇంకా మాకంతా కూడా నామాలు పెట్టుకుంటారండి. మనకి వెంకటేశ్వర స్వామి నామం ఉంటుంది కదా, ఆ నామం పెట్టుకోవాలి మా సైడ్ అనమాట. మేము ఆ నామం పెట్టుకుని అప్పుడు వినాయక చవితి యొక్క పూజ చేసుకోవాలి. ఈ సంవత్సరం పూజ అంతా కూడా తనుష్ చేత చేయించామన్నమాట. ఈయన నేను పక్కన కూర్చుని ఈయన బుక్ చదువుతూ ఉంటే తను చేస్తూ ఉన్నాడు అనమాట. ఫస్ట్ టైం ఆడి చేత చేయించడం పూజ. ఇంకా 10 ఇయర్స్ వచ్చినాయి కదా, బాబు చేస్తే బాగుంటుందని చెప్పి మొదటిసారి ఈ పూజలో కూర్చోపెట్టి చేయించాము. ఇప్పుడు వచ్చి ఆడు ఏ పూజలోని కూర్చుని చేయలేదు, ఫస్ట్ టైం అనమాట ఈ పూజలో చేయడము. బాగానే చేశాడులేండి. ఇంకా తర్వాత పూజ అయిపోయాక వినాయకుడికి ఇష్టమైన గుంజలు తీసేశారు ఇద్దరు కూడాని. ఆడవాళ్ళు గుంజలు తీయకూడదు కాబట్టి నేను తీయలేదు. ఇంకా బ్లెస్సింగ్స్ అండి. పూజ అంతా అయిపోయాక ఖచ్చితంగా కూడా పిల్లలు ఈ వినాయక చవితి పూజ అయిపోయాక తల్లి తండ్రి యొక్క ఆశీస్సులు తీసుకోవాలన్నమాట. వినాయకుడు ఎలాగైతే శివపార్వతులు యొక్క ఆశీస్సులు తీసుకున్నారో అలాగా పిల్లలు కూడా తల్లి తండ్రి ఆశీస్సులు తీసుకోవాలి. వాళ్ళ బ్లెస్సింగ్ కంపల్సరీ వినాయక చవితి రోజుకి వాళ్ళకి ఇవ్వాలన్నమాట. ఇలా అయితే నేను పూజ చేసుకున్నానండి. సో చాలా హ్యాపీగా ఉంది, ఉన్నంతలో బాగా జరిగిందనమాట. ఇదిగోండి ఇంకా సింపుల్ సింపుల్గా చేసేసుకున్నాను. సరే మరి ఇక ఉంటాను, బాయ్ బాయ్.